పోయేటప్పుడు కృష్ణుడిని చూస్తే మంచిదంట కదా అంటే కృష్ణుడిని నీకెందుకమ్మా అని క్షణాల్లో వాళ్ళ అమ్మకి దర్శనం చేయించాడు.
వచ్చింది. అరుణాచలం.
అది చిన్న విషయం కాదు.
జపం చేస్తారా?
ఫోన్ చేస్తేనే పిల్లలు పలకట్లేదు. ఏంటి జపం చేస్తారా? కార్డు స్టిక్కర్ ఇచ్చారా?
జపం చేయాలి. జపం చేసిన వాళ్ళు తీసుకోమమ్మా.
అవి ఇంట్లో స్టిక్కర్ అంటించండి.
गाड़ी संख्या 12604 Hyderabad Chennai Central Chennai Express platform number 3 पर आ रही है।
దీంతో రోజు జపం చేయాలి ఒక 10 నిమిషాలు. హరే కృష్ణ హరే కృష్ణ Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. ఒక 10 నిమిషాలు ఒక్కొక్క పోజు మర్చిపోవద్దు.
Your attention please.
రెండు చేతులు.
Train number 12604 Hyderabad Chennai Central Chennai Express is just arriving on platform number 3.
ఇంకెవరికైనా అన్నీ తీసుకోండి. రోజు చేస్తారా? ఒక 10 నిమిషాలు నాన్న, మీరేం ఖర్చు పెట్టద్దు.
దయచేసి వినండి, రైలు నంబర్ 17487 కడప విశాఖపట్నం ఎక్స్ప్రెస్ మరికొద్ది సేపట్లో 1వ నంబర్ ప్లాట్ఫామునకు వచ్చును.
మన మంచి కోసం మనం చేయాలి. రెండు చేతులు, రెండు చేతులు. అందరికి అన్నీ వచ్చినాయా?
यात्रीगण कृपया ध्यान दें।
అందరికి వచ్చినాయా?
गाड़ी संख्या 17487 Kadapa Visakhapatnam Express platform number 1 पर थोड़ी ही देर में आएगी।
అందరూ అన్నీ తీసుకునే వెళ్ళండి. కార్డు, స్టిక్కరు, మాల కావాలితే మాల, but no గోల. ఏంటన్నా
Your attention please. Train number 17487 Kadapa Visakhapatnam Express will arrive shortly on platform number 1.
మాల కావాలా? జపం చేస్తారా రోజు? జపతో నాస్తి పాతక. తల్లి
దయచేసి వినండి, రైలు నంబర్
చేతులు వేసుకున్నావా?
ఇది ఎక్కడుందా?
17487 కడప విశాఖపట్నం ఎక్స్ప్రెస్
ఎక్కడుంది? ఎక్కడుందిలే, ఇచ్చాను. ఒరే ఇలా రారా వాడు, ఏ పేరు?
1వ నంబర్ ప్లాట్ఫామునకు వచ్చుచున్నది.
అభిరామ్. నీ రాత ఉందరా, నీకు రాత ఉంది చూడు. దేశము మారిందోయ్ కాలము మారిందోయ్. రైట్ నాన్న, జపం చేసేద్దాం.
బండి సైడ్ ఆగింది. మన బండి సైడ్ ఆగింది.
అయ్యయ్యో అవునా,
సైడ్ పెట్టి ఇప్పుడు స్టార్ట్ అయిందండి.
తప్పదు.
అమ్మమ్మ స్టార్ట్ అయింది.
అని సర్దేయండి అయితే. రోజు 2 పనులు అయితే మర్చిపోకుండా చేయాలి Pranathi and all of you. ఏంటవి? రోజు మంత్ర జపం మర్చిపోవద్దు. రెండోది ఖచ్చితంగా 5 నిమిషాలు 10 నిమిషాలు అరగంటో పావు గంటో మనం భగవద్భక్తుల గురించి వినాలి. యూట్యూబ్ ఉంది కదా, అన్నీ ఇచ్చాడు కదా, అందుకని చక్కగా యూట్యూబ్లో శంకర విజయం అని కొట్టండి, రామానుజ వైభవం అని కొట్టండి, మధ్వ చరిత్ర అని కొట్టండి, చదవండి, వినండి.
यात्रीगण कृपया ध्यान दें।
రేపు ఫిబ్రవరి 10వ తారీఖు హైదరాబాద్లో మధ్వాచార్యుల వారి సంబంధించిన ఒక సభ జరుగుతుంది. మాట్లాడాలి. నాకు ఇదిగో మీ వలన వాళ్ళు ఫోన్ చేయమన్నారు, వచ్చింది, ఎత్తుదాం అనుకున్నా కుదరలేదు. మీరు రేపు మాట్లాడతాను అంటే వాళ్ళు నన్ను డైరెక్ట్గా ఇన్వైట్ చేయాలని చెప్పి నేను మాట ఇచ్చాను, వెళ్తాను అనుకోండి. కానీ మనం చాలా గొప్ప ఆచార్యులకు వారసులం మనం.
అవేం తెలియకుండా అక్కర్లేని దరిద్రం అంది. ఇప్పుడు అతని పేరేంటి, చేగువేరా తెలుసా? చేగువేరా అతను ఫోటో పెట్టుకున్నాడు ఎవరో బండి మీద. నేను అన్నాను అతను గొప్పడే కావచ్చురా, కానీ సుభాష్ చంద్రబోస్ పెట్టుంటే ఆ పవర్ వేరు కదా. I'm not denying, మనకంటూ హీరోలు బోలు మంది ఉన్నారు కదా. Why this try this అని దాన్ని పీకేశా. పీకేస్తే కొంతమంది ఏడ్చారు. ఏడ్చినా సరే మనకంటూ లేకపోతే కదా.
गाड़ी संख्या 1748 Kadapa Visakhapatnam express
రాముడి కంటే హీరో ఎవరున్నారండి చెప్పండి? రాముడు ఎప్పుడన్నా ఓడిపోవడం చూసారా? రాముడు ఎప్పుడన్నా ఓడిపోవడం చూసారా? అలా హీరోని మనం తలుచుకోవాలి. రాముడి దగ్గర మీరు చూడండి, అనాలిసిస్ చేయండి. రాముడి దగ్గర కోతులు ఉన్నాయి, రావణాసురుడి దగ్గర ఫుల్ ఆర్మీ ఉంది, వెపన్స్ ఉన్నాయి, అతనికి ఒక సిటీ ఉంది. రాముడికి సిటీ లేదు, ఆయుధాలు లేవు, కోతులు. కానీ లీడర్ కరెక్ట్ కాబట్టి వేసేసాడా లేదా? కాబట్టి లీడర్షిప్ అది. అలాగే మేనేజ్మెంట్ ఎవరి దగ్గర నేర్చుకోవాలి? హనుమంతుడు. నాన్న మీకు స్టిక్కర్ ఇచ్చారా? ఆ పిల్లకి ఇవ్వలేదు, ఇవ్వండి. మేనేజ్మెంట్ అంటే ఎవరు చెప్పరా? హనుమంతుడు. హనుమంతుడు ఫస్ట్ టైం లంక వెళ్ళినప్పుడు ఏం చేశారు? పట్టుకున్నారా? తోక ఏం పెట్టారు?
ప్లాట్ఫామ్ నంబర్ 1 पर आ रही है।
నిప్పు పెట్టారా?
Your attention please.
అంతేనా
Train number 17487 Kadapa Visakhapatnam Express is just arriving on platform number 1.
నాన్నగారు?
దయచేసి వినండి, రైలు నంబర్ 17487 కడప విశాఖపట్నం ఎక్స్ప్రెస్ 1వ నంబర్ ప్లాట్ఫామునకు వచ్చుచున్నది.
హనుమంతుడు లంకకి వెళ్తే వాళ్ళ ఆయిల్తో వాళ్ళు గుడ్డలు కడితే ఏం తగలెట్టాడు?
యాత్రిగణ కృపయా ధ్యాన్ దే. गाड़ी संख्या 1748 Kadapa Visakhapatnam express platform number 1 पर आ रही है।
వాళ్ళ సిటీ తగలెట్టాడు. oil ఇక్కడి నుంచి పట్టుకెళ్ళా, గుడ్డలు ఇక్కడి నుంచి పట్టుకెళ్ళా. అవునా? అలా తెలివిగా ఉండాలి మనం.
Your attention please. Train number 17487 Kadapa Visakhapatnam Express is just arriving on platform number 1.
Pakistan చూడండి, ఒకప్పుడు మన మీద రై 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 అని లేచిపోయేది, ఇప్పుడు మొత్తం పడుకుంది. ఎందువల్ల? leadership. అప్పుడు రాముడు లీడరు, ఇప్పుడు రాముడి బంటు లీడరు.
రైలు నంబర్ 1748 Kadapa Visakhapatnam express 1వ నంబర్ ప్లాట్ఫామునకు వచ్చుచున్నది.
అర్థమైందా? కాబట్టి మనం గుడ్డిగా ఉండకూడదు. అర్థమైందా? ప్రపంచంలో సనాతన ధర్మం బాగుంటేనే ప్రపంచం బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి.
యాత్రిగణ కృపయా ధ్యాన్.
సరేనా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రెడీ రెడీ నాన్న, జపం చేద్దాం.